హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కి స్వాగతం. STUDY BRAHMA YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూశాక ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టుల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. జాబ్ క్యాలెండర్ ప్రకారం రాష్ట్రంలో పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య సేవల recruitment board M H S R B notification release చేసింది. ఈ నోటిఫికేషన్ వివరాలు చూస్తే ప్రజా ఆరోగ్య శాఖ ప్రజా ఆరోగ్య శాఖ డైరెక్టర్ పరిధిలో ఒక వెయ్యి ఎనభై ఎనిమిది పోస్టులు మరియు వైద్య విధాన పరిషత్లో ఒక వంద ఎనభై మూడు పోస్టులు, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో పదమూడు పోస్టుల చొప్పున మొత్తం పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. వీటికి సంబంధించి అర్హతలు అర్హతను గమనిస్తే laboratory technician certificate course, M L T vocational, intermediate M L T vocational, B S c M L T, M S c M L T, D M L T, B M L T, P G T M L T, B S c microbiology, M S c microbiology, medical biochemistry, clinical microbiology, biochemistry ఉత్తీర్ణులైన వాళ్ళు ఈ పోస్టులకు అర్హులు ఫ్రెండ్స్. వయసుకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఆరు సంవత్సరాల మధ్య జన్మించి ఉంటే ఈ పోస్టులకు అర్హులు ఫ్రెండ్స్. సెలక్షన్ ప్రాసెస్ గమనిస్తే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా వీళ్ళు ఈ సెలక్షన్ని చేస్తారు ఫ్రెండ్స్. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా, డాక్యుమెంటరీ వెరిఫికేషన్ ఆధారంగా ఫైనల్ సెలక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అప్లికేషన్స్ గురించి చూద్దాం. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో September twenty one September twenty one తేదీ నుండి అక్టోబర్ ఫైవ్ వరకు ఫైవ్ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. నవంబర్ టెన్ నవంబర్ పదవ తేదీన కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆన్లైన్లో నిర్వహించే పరీక్షకు ఎనభై పాయింట్లు మరియు ప్రభుత్వ సర్వీస్ పొందినవారు అంటే కాంట్రాక్ట్ బేసిక్స్ మరియు అవుట్సోర్సింగ్ సంబంధించి గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ల్యాబ్లో వర్క్ చేసిన వారికి ఇరవై పాయింట్ల చొప్పున వీరు వంద పాయింట్ల చొప్పున వీళ్ళు సెలక్షన్ని నిర్వహిస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మిగతా వివరాలకు W W dot M H S R B dot Telangana dot G O V dot in వెబ్సైట్లో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you friends.